ప్రతి సభలో నేను మానక చెబుతుంటాను, భారతదేశానికి క్రైస్తవ్యం అపార్థమయ్యింది. అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి అర్థమయ్యేటట్లు చేద్దాం. ఆవేశంతో కాదు, ఆలోచనతో మాత్రమే. ఆలోచనతో మాట్లాడుతున్నప్పుడు వారిలో పరిశుద్ధాత్ముడు పనిచేస్తాడు. ఆవేశంతో మాట్లాడితే సాతాను పనిచేస్తాడు. దేనిని ఎంపిక చేసుకుంటారో అనే దాన్ని బట్టి రేపటి మీ భవిష్యత్తు ఉంటుంది. రేపటి మీ భవిష్యత్తు ఉంటుంది. పెద్ద పెద్ద వాళ్ళు ఆవేశపడుతున్నారు కదా అని, పెద్దలు కదా అని వారిని గుడ్డిగా వెంబడించే మిగతా వారు కూడా ఆవేశపడుతున్నారు. పాండిత్యాన్ని చూపించే ప్రయత్నం చేశారు, నిరూపణలకు పూనుకున్నారు. లేని అనవసరమైన వ్యర్థ ఐక్యత వివాదాలకు మొలకగా మారింది. అందుకే చెప్తున్నాను, నరుని కోపము దేవుని నీతిని ఎప్పటికీ అది సాధ్యం కాదు, నెరవేర్చదు. మనకు జ్ఞానం ఉంటే, పాండిత్యం ఉంటే అది ఆలోచన రూపంలోనే చూపిద్దాం, ఆవేశంలో చూపించొద్దు. ఎందుకంటే మనం చేస్తుంది మన పని కాదు, దేవుని పని. మనం కడుతుంది దేవుని రాజ్యం. మనలో ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యంలో పౌరులే కదా. మనలో ఎవరిని మనం విడిచిపెట్టుకోకూడదు. ఏ ఒక్కడు నశించుట ఆయనకి ఇష్టం లేదు. ఒక్కరు తప్పిపోతే 99 గొర్రెల్ని పక్కన పెట్టి ఆ ఒక్కదాన్ని వెతకడానికి బయలుదేరే కాపరి ఆయన. కానీ మనం ఆ 99 మందిని కూడా నెట్టేసి ఒంటరిగా నిలబడదామనే మూర్ఖ స్వభావంతో మారిపోతున్నాం నానాటికి. ఎదుటివాని సమాధి మీదే పునాది కట్టుకుందామనే ఈ స్వభావం కయ్యునిది కాదా? కయ్యునిది కాదా? ఎప్పుడో ఒకరిని దూషించి అవమానించి బోధల పేరట, ఆ వారిది తప్పు వీరిది తప్పని సిద్ధాంతాల పేరట విచ్చలవిడితనంగా ప్రేమలను చంపేసుకుంటున్న ఈనాటి దుస్థితి సాతాను వేసిన విత్తనం కాదా? నీలో ప్రేమ ఉంటే, నీలో సత్యం ఉంటే, సాధ్యమైతే ఒక వ్యక్తిని అవమానించకుండా సహనంతో సబ్జెక్ట్ అందరి ముందు పెడదాం. పరిశుద్ధాత్ముడు పనిచేస్తే సామాన్యులు, అబద్ధాన్ని బోధించే వారి వెంటున్న సహకారులు కూడా సత్యంలోనికి వచ్చేస్తారు. ఎందుకంటే ఆత్మకార్యం జరిగితేనే శత్రువు కూడా భోజనానికి కూర్చుంటాడు మనతో. ఏది నేను మాట్లాడుతున్నానో అది దేవుని చిత్తమే. అవును, మనం తొందరపడి ఆవేశపడి మాట్లాడడం ద్వారా ఎప్పటికీ ఏది సాధ్యం కాదు, ఎప్పటికీ ఏది సాధ్యం కాదు. అదే నువ్వు ప్రేమతో సత్యం చెబితే వెనుకున్న వారు కూడా ఆ నాయకుడిని ప్రశ్నిస్తారు, ఇది నిజమే కదా, ఇది సత్యం కదా, దీన్ని ఒకసారి ఆలోచిద్దాం కదా అని. ఆత్మకార్యం ప్రేమతోనే సాధ్యమవుతుంది. ప్రేమ లేకుండా ఎప్పటికీ సత్యం స్థాపించబడదు. అందుకే లేఖనంలో ప్రథమంగా రాయబడింది, ప్రేమతోనే సత్యము ప్రకటించమని. ఈ చివరి రోజుల్లో ప్రేమకు ముఖ్యమైన పాత్ర పోషించే అవకాశం ఇద్దాం. ప్రేమ కలిగి ఉండుటకు ప్రయాసపడదాం.